అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వానికి 2025 సంవత్సరం చాలా కీలకం. ఎందుకంటే ఆ ప్రభుత్వం ఏం చేయాలన్నా సరే 2025 సంవత్సరంలో ప్రజలు చాలా నిశితంగా గమనిస్తారు. 2024 జూన్ 12వ తేదీన ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు బాధ్యతలు స్వీకరించారు. మంత్రివర్గం అంటే ప్రభుత్వం ఏర్పాటైంది 2024 జూన్ 12న. సో ఇప్పటికి 200 రోజులు అయింది కాబట్టి ఎవరు పెద్దగా పట్టించుకోరు. 2024 డిసెంబర్ 31 నాటికి 200 రోజులు అయింది. సో అయిపోయింది, హనీమూన్ పీరియడ్ అయిపోయింది. ఏదైనా తప్పులు జరిగినా, ఏదైనా పనులు చేయకపోయినా, పథకాలు ఇవ్వకపోయినా, ఏ విషయంలో స్పష్టంగా లేకపోయినా సరే కొత్త ప్రభుత్వం కదా, గత ప్రభుత్వం పాపాలు కడిగే పనిలో ఉన్నారులే అని ప్రజలు కూడా తేలిగ్గా తీసుకుంటారు. కానీ ఈ 2025లో మాత్రం ప్రభుత్వం ఇచ్చిన కీలక హామీలను నెరవేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అందులో అత్యంత కీలకమైనది ఇమీడియట్గా కార్యరూపంలోకి తీసుకురావాల్సింది మెగా డిఎస్సి. మెగా డిఎస్సి 16,347 పోస్టులు ప్రకటించారు, భర్తీ చేస్తామని చెప్పారు. కానీ దానికి షెడ్యూల్ రావట్లేదు, నోటిఫికేషన్ రావట్లేదు. ఎందుకంటే అది ఈ ఎస్సీ వర్గీకరణ అని రకరకాల రిజర్వేషన్లు అది ఇది కొన్ని వివాదాల్లో చిక్కుకుందనమాట. సో మళ్ళీ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాక దాని మీద ఎవరైనా కోర్టుకు వెళ్తే సంవత్సరాలు సంవత్సరాలు వాయిదా వేయాల్సి వస్తుందని ప్రభుత్వం చాలా ఆచితూచి అడుగులు వేస్తుంది. సో మేబీ ప్రభుత్వం చెప్పడం ఏంటంటే, మంత్రి లోకేష్ గారు చెప్పడం ఏంటంటే, వచ్చే విద్యా సంవత్సరం అంటే 2025 జూన్ నాటికల్లా నియామక ప్రక్రియ మొత్తం పూర్తి చేస్తాము అని చెప్తున్నారు. అది జరిగితే ఓకే, అది జరగలేదు అనుకోండి, ఖచ్చితంగా ప్రభుత్వం మీద మెగా డిఎస్సి కోసం వెయిట్ చేస్తున్న 20 లక్షల మంది కూడా ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఉంటారు. అది ఎవరు చల్లార్చలేరు. అది ఒకటి కీలకం. అలాగే విద్యార్థులు చాలామంది ఫీజు రియంబర్స్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నారు. గత ప్రభుత్వం సుమారుగా 3,000 కోట్ల బకాయిలు పెట్టింది. జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన పేరిట 3,000 కోట్ల బకాయి పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయారు. ఈ ప్రభుత్వం వచ్చి సుమారుగా 6 నెలలు, ఈ 200 రోజులు దాటింది. సో ఇప్పుడు వరకు వీళ్ళు అంటే 2 క్వార్టర్స్ పూర్తయిపోయాయి, హాఫ్ ఇయర్ అయిపోయింది, సగం సంవత్సరం అయిపోయింది. సో ఈ టైంలో ఈ ప్రభుత్వం ఇంకా కూడా ఫీజు రియంబర్స్మెంట్ నిధులు ఇవ్వకపోతే, ఈ 6 నెలలు, ఈ 2 క్వార్టర్లు ప్లస్ గత ప్రభుత్వ బకాయిలు కూడా ఇవ్వకపోతే ఖచ్చితంగా విద్యార్థులు తిట్టుకుంటారు, బ్యాడ్ నేమ్ వస్తుంది, ప్రభుత్వానికి బ్యాడ్ నేమ్ వస్తుంది. అది కూడా ఎంత త్వరగా ఇస్తే అంత మంచిది. లోకేష్ గారు అయితే ప్రకటించారు, గత ప్రభుత్వం బకాయిలను మేము దశల వారీగా చెల్లిస్తాము, సో ఈ నిధులను త్వరలోనే విడుదల చేస్తామన్నట్టు చెప్పారు. కానీ ఎప్పుడు 200 రోజులు అయింది, ఆల్రెడీ హాఫ్ అకాడమిక్ ఇయర్ అయిపోయింది, ఇంకా కూడా ఫీజుల విషయంలో క్లారిటీ లేకపోతే ఎట్లా? సో దీని మీద ప్రభుత్వం ఒకసారి 1కి 2 సార్లు ఆలోచించుకోవాలి. లేకపోతే మాత్రం దాదాపుగా 1 మిలియన్ అంటే 10 లక్షల మంది విద్యార్థుల్లో వ్యతిరేకత వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇది. అలాగే మరోవైపు తల్లికి వందనం స్కీమ్ గత ప్రభుత్వం అమ్మఒడి అమలు చేసింది. కష్టమో నష్టమో ఒక 4 విడతలుగా ఇచ్చారు. మరి ఈ ప్రభుత్వం ఇవ్వాలి కదా. సో ఈ ప్రభుత్వం తల్లికి వందనం ఇస్తామని హామీ ఇచ్చింది. ఆ తల్లికి వందనం ఆల్రెడీ ఈ అకాడమిక్ ఇయర్లో ఇస్తారా లేదా? ఇస్తే ఈ జనవరి ఫిబ్రవరిలోనే ఇస్తే బెటర్ అనమాట. లేదు ఈ అకాడమిక్ ఇయర్ కాదు, వచ్చే అకాడమిక్ ఇయర్ అంటే జూన్లో పాఠశాలలు తెరిచాక ఇస్తాము అంటే ఒక సంవత్సరం ఇల్లు ఎగ్గొట్టేసినట్టే.
ఎందుకంటే అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యాక వీళ్ళు అధికారం చేపట్టారు జూన్ 12వ తేదీ. జస్ట్ అప్పుడే అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది. ఇవ్వాలి అంటే ఇచ్చేయచ్చు, కానీ ఎందుకో ఇప్పటి వరకు ఇవ్వాల. సో మేబీ ఈ జనవరి ఫిబ్రవరిలో ఇస్తే ఈ సంవత్సరం ఇచ్చినట్టే, లేకపోతే మాత్రం ఈ సంవత్సరం ఎగ్గొట్టినట్టే. దాని మీద కూడా ప్రజలు ఒక కన్నేసి ఉంచారు. దాంతోపాటు రైతు భరోసా, ఈ సంక్షేమ పథకాలు ఇస్తూనే మన రాష్ట్ర ప్రజలకు సంక్షేమ పథకాలు అలవాటయ్యాయి. సంక్షేమ పథకాలు ఇస్తూనే మరోవైపు అమరావతి పోలవరం పనుల్లో పురోగతి చూపించాలి. రాజధాని నిర్మాణం విషయంలో ప్రభుత్వం యొక్క అంకితభావం ఎంత మేరకు ఉందనే చూపించాలి. ఆ శాశ్వత బిల్డింగ్స్, భవనాల నిర్మాణం కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావచ్చు, ఇవన్నీ కూడా రిజల్ట్ చూపించాలి. అలాగే పోలవరం నిర్మాణం విషయంలో ఉండాలి, చూపించాలి. దాంతోపాటు వెలుగొండ ప్రాజెక్టు టన్నల్స్ తవ్వకం పూర్తయింది. కాలువలు తవ్వేసి ప్రాజెక్టు ద్వారా నీళ్లు ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. అది ఎప్పటి నుంచో 2014 నుంచి 19 మధ్య ఉన్న TDP ప్రభుత్వం ఇదిగో అదిగో అని వాయిదా వేస్తూ వచ్చారు. 2019 నుంచి 24 వరకు ఉన్న వైసీపీ ప్రభుత్వం కూడా వాయిదా వేస్తూ వచ్చారు తప్ప వెలుగొండ ప్రాజెక్టు విషయంలో ఎవరూ పూర్తిగా సిన్సియర్గా సీరియస్గా ఎఫర్ట్స్ పెట్టట్లా. సో అక్కడ పునరావాసం కల్పించాలి, కాలనీలు నిర్మించాలి, వాళ్ళకి ప్యాకేజీ నిధులు ఇవ్వాలి, వాళ్ళందరినీ తరలించి ఆ ప్రాజెక్టు కాలువలు తవ్వాలి, అప్పుడు ఆ రిజర్వాయర్లోకి నీళ్లు వదలాలి. ఇదంతా కూడా చాలా పెద్ద ప్రాసెస్. మరి దీన్ని పూర్తి చేస్తారా లేదా? 2025లో చేయకపోతే ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఆ ప్రాంతం, ఆ రిజర్వాయర్ ఆయకట్టు వాసులు తిట్టుకుంటారనమాట. ఇదొకటి. సో దీంతో ఇలా ఒకవైపు అభివృద్ధి, మరోవైపు ప్రాజెక్టులు, మరోవైపు రోడ్లు డెవలప్మెంట్. సంక్రాంతి నాటికి రోడ్లు డెవలప్ చేస్తామన్నారు. దాదాపుగా 19,500 రోడ్లు గుర్తించారు, గోతులు ఉన్నాయి మరమ్మతులు చేయాలి అని. వాటిలో 5-6 వేలు రోడ్లు మాత్రమే పూర్తయ్యాయి. వాళ్ళు అనుకున్న వాటిల్లో 25% మాత్రమే పూర్తి చేయగలిగారు. మరి మిగిలిన రోడ్లు ఎవరు బాగు చేస్తారు? సంక్రాంతి నాటికి అవ్వవు. సో మరి ఆ విషయంలో కూడా కొంచెం ప్రభుత్వం వాళ్ళ సీరియస్నెస్, వాళ్ళ పనితీరు ఏంటో నిరూపించుకోవాలి. అలాగే గ్రామీణాభివృద్ధి, ఇట్లా చాలా అంశాల్లో ఈ ప్రభుత్వం పట్ల ప్రజలు గుడ్ ఆర్ బ్యాడ్ డిసైడ్ అయ్యేది ఈ సంవత్సరమే. ప్రభుత్వం వాళ్ళకు వాళ్ళు మాది మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటే చాలదు. ప్రభుత్వానికి ప్రభుత్వమే మంచి ప్రభుత్వం అని ప్రచారం చేసుకుంటే అవ్వదు. ప్రజలు అనాలి మంచి ప్రభుత్వం అని. ప్రజలు మంచి ప్రభుత్వం అని అంటారా లేదా అని చెప్పేది ఈ సంవత్సరమే, 2025. సో ఈ సంవత్సరంలో కూడా ఏమీ లేకుండా మాటలు చెప్పి కాలక్షేపం చేసి కబుర్లు చెప్పి 2026కు వాయిదా వేశారనుకోండి, ప్రజలు ఆలోచిస్తారనమాట. కొంచెం వ్యతిరేకత తీవ్ర స్థాయిలోనే వెళ్తుంది. అందుకే కూటమి ఫ్యుచర్ డిసైడ్ చేసేది ఈ సంవత్సరమే. Thank you.